దేవుని నామానికి వందనాలు. అందరికి ప్రైజ్ లార్డ్. ఈరోజు జీవం గల వాక్యము, దేవుని యొక్క వాగ్దానం చదువుకుందామండి. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదో వచనము చదువుకుందాము. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. చూడండి, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను యెహోవాను ప్రేమింపవలెను. చూడండి, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ శక్తితో దేవుడైన యెహోవానే మనము ప్రేమింపాలి. మనము ఈ లోకంలో ఎవరికైనా కానీ ఎక్కువ మనము లోకంలో ప్రేమించిన మనకు ఈ లోకంలో ప్రేమ ఏముందంటే మనకు స్వార్థం ఉంటుంది, మనుషులలో స్వార్థం ఉంటుంది. ఏదైనా ఉన్నప్పుడు ఏమన్నా మనకు మనము మంచిగా ఏదైనా మనం మంచి కలిగి ఉన్నప్పుడు ఏదో కానీ మనం మంచి కలిగి ఉన్నప్పుడు మనకు ప్రేమ చూపిస్తారు, ప్రేమగా ఉంటారు. మన దగ్గర ఏది లేదనుకో, ఏం లేని స్థితిలో ఉన్నామనుకో మనము, అప్పుడు మనకు ఎవరు ప్రేమించరు, దగ్గర కూడా రారు. మనం ఏదన్నా బలహీనతలు కానీ ఏదైనా ఉన్నామనుకో, మన ఆయు ఆరోగ్యం ఉన్నప్పుడు మనకి మన దగ్గర మంచిగా ఉన్నప్పుడే ఎవరైనా మన దగ్గరకు వస్తారు, మనల్ని ప్రేమిస్తారు. కానీ మనము దేవుడైతే మనకు ఆ విధంగా అయితే కాదు. నువ్వు ఉన్నా లేకున్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు మరణ పడకలో ఉన్నా కానీ నిన్ను ప్రేమించే దేవుడు. కాబట్టి మనము మనకైతే ఎవరైతే బాగా ప్రేమిస్తారో మనం మనం కూడా ఆ విధంగా మనం వాళ్ళకి ఆనుకొని అత్తుకొని ఉంటేనే మనకు వాళ్ళు సహాయంగా ఉంటారు. అందుకనే దేవునికి మనం ఎక్కువగా దేవునికి ప్రేమించే వారుగా ఉండాలి. ఆయన తప్ప మరి ఈ లోకంలో ఎవరిని ప్రేమించదు. ఈ లోక ప్రేమలు వ్యర్థము వ్యర్థం. ఈ లోకంలో ప్రేమ స్వార్థమైన ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ ఈ లోకానికి మనము అనుసరించకుండా, ఈ లోకానుసారంగా జీవించకుండా మనము దేవుని యొక్క ప్రేమను అనుసరించి దేవుని యొక్క ప్రేమను మనం పొందుకునే వారుగా ఉండాలి. నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ శక్తితోనే నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి, సేవించాలి. నీ దేవుడైన యెహోవాను తప్ప, నీ దేవుని తప్ప మరి ఇంకొక దేవుణ్ణి నువ్వు సేవించద్దు. ఎందుకంటే నిన్ను నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, శక్తిమంతుడు, బలవంతుడు. కాబట్టి నువ్వు ఆయన తప్ప మరి ఇంకే ఒక్క దేవుణ్ణి మనము పూజించకూడదు. మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి, ఆయన పిల్లలు కాబట్టి ఆయన ఎల్లప్పుడూ ఆయన ఒక దీవెన కాపుదల మన పైన ఉంటది. ఆయన రక్షించి కాపుదలము ఎల్లప్పుడుగా యుగ యుగంలో తరతరంలో ఆయన మనకు ఎప్పుడైనా సరే ఒక్కటే రీతిగా మనల్ని ప్రేమిస్తాడు. మనం కూడా అదే విధంగా ఆయన పిల్లలు కాబట్టి ఒకటే రీతిగా మనం ప్రేమించే వారికి ఉండాలి, ఆ విధంగా ఉండాలి. ఈ రోజు దేవుడు ఏమంటున్నాడంటే, మీ పూర్ణ హృదయంతోను, మీ పూర్ణ ఆత్మతో, శక్తితోనూ నన్ను ప్రేమించండి. ఆ విధంగా ప్రేమించినప్పుడు నేను కూడా మీకు ఏది కావాలన్నా నేను మీకు ఇస్తాను అని ఈ రోజు దేవుడు యొక్క వాగ్దానం, దేవుని యొక్క దీవెన మాటలు మనకు మనం అందరినీ దేవుని యొక్క మాట మన వాగ్దాన రూపంలో ఏదైతే ఇస్తున్నాడో మనం అది గ్రహించే వరకు ఉండాలి, తీసుకోవాలి. అవును, దేవుడు ఈ రోజు ఈ వాగ్దానంతో, ఈ మాటతో నాతోనే మాట్లాడిండు. నేను ఆ విధంగా ఒకవేళ నేను ఆ విధంగా నేను ప్రేమిస్తలేనేమో, ఆ విధంగా ఆరాధిస్తలేనేమో అని మనం ఆ విధంగా దేవుని మనము గ్రహించుకొని ఆయనను ఏదన్నా ఏ విషయంలో మనం తప్పిపోతే దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు మరలా మనల్ని ప్రేమిస్తాడు. మరలా మనం ఆయనను ప్రేమించే వారిగా, ఆయన దగ్గరకు వచ్చేవారుగా ఉండాలి. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. విన్న కుటుంబాలకు మీ రాకపోకలందు మీ పనులలో సమస్తము మీకు ఆయువు ఆరోగ్యము దేవుడు మెండైన దీవెన ఆశీర్వాదం ఇవ్వాలని దేవుని యొక్క వాక్యము వాగ్దానము మెండైన దీవెన మీ జీవితాలలో నెరవేర్చాలని దేవుని యొక్క వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.